ఎండాకాలం వచ్చిందంటే చాలు ఆదివాసులు అడవిలో దొరికే ఫలాలను నమ్ముకొని జీవనం కొనసాగిస్తూ ఉంటారు. తమ తాతల కాలం నుంచి వస్తున్న సాంప్రదాయాలను కాపాడటమే కాదు, తమ ఆహారపు అలవాట్లను సైతం వివిధ రకాల వంటకాలతో మిగతా వారికి రుచి చూపిస్తారు. ఈ క్రమంలో ఆదివాసీ గూడాలో నెలకొన్న రక్తహీనత సమస్యను తమ దగ్గర లభించే ఆయుర్వేద ఫలంతో జయించవచ్చని నిరూపించారు గిరిజన మహిళలు. ఏకంగా ఢిల్లీ వరకు తమ సత్తాను చాటి బహుమతి కూడా పొందారు. అవార్డులను పొందడమే కాదు, ఇప్పుడు ఏకంగా ప్రధాని మోదీ వారిని కొనియాడడంతో అందరి దృష్టి ఇప్పుడు ఆ తీయని ఫలంపై పడింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అనగానే గుర్తుకు వచ్చేవి అడవులు. ఆ అడవులతో మమేకమై జీవనం సాగిస్తున్న ఆదివాసి గిరిజనులు. ఇక్కడి ఆదివాసి గిరిజనుల ఆచార వ్యవహారాలు, కట్టుబొట్టు, సంస్కృతి సాంప్రదాయాలే కాకుండా వారి ఆహారపు అలవాట్లు కూడా భిన్నంగా ఉంటాయి. వివిధ సందర్భాల్లో వారులు చేసే వంటకాలు నోరూరిస్తాయి. వేరే ఏ ప్రాంతంలో లేనటువంటి వంటకాలను సంప్రదాయ పద్ధతిలో తయారు చేస్తారు ఇక్కడి గిరిజనులు. ఏ పండుగ వచ్చినా, ఏ వేడుక చేసుకున్నా అందులో ఈ వంటకాలు ఉండి తీరాల్సిందే. ఇక్కడ అటవీ ప్రాంతంలో ఎండాకాలంలో దొరికే పండ్లను ఆసరాగా చేసుకుని వారు ఉపాధి పొందడం ఇక్కడి గిరిజనులకు ఎన్నో ఏళ్లుగా అలవాటుగా మారింది. ప్రస్తుతం అటవీ ఉత్పత్తుల మద్దతు ధర కూడా పెంచడంతో వేసవి కాలంలో తాత్కాలికంగా ఉపాధిగా మారడంతో పాటు మంచి గిట్టుబాటు ధర వస్తుందని గిరిజనులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అడవిలో లభించే Ippa Puvvu, మెర్రిపండ్లు, తాప్సీ బంక, నల్లలపై ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఎక్కువ మంది గిరిజనులు ఆధారపడి జీవిస్తున్నారు. ఇక్కడి అడవుల్లో Ippa Puvvu పుష్కలంగా లభిస్తుంది. కేంద్ర ప్రభుత్వం అటవీ ఉత్పత్తుల సేకరణకు అనుమతులను ఇవ్వడంతో పాటు అటవీ ఉత్పత్తులకు మద్దతు ధర కూడా పెంచడంతో ఆదివాసుల ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గిరిజనులు ఎంతో కష్టపడి సేకరించిన Ippa Puvvuకు గిరిజనులకు ఆర్థికంగా మేలు చేసేలా గిరిజన సహకార సంస్థ ప్రత్యేకంగా వీటిని కొనుగోలు చేస్తుంది. అయితే అడవులకు వేసవి కాలం వచ్చిందంటే పల్లె జనం Ippa Puvvu కోసం ఎదురు చూస్తుంటారు. ఉదయం తెల్లవారిందంటే అడవులకు పరుగులు తీస్తారు. ఉదయం నుంచి Ippa Puvvuను ఏరటంలో నిమగ్నమవుతారు. వేసవిలో Ippa Puvvu చెట్లు ఆకురాలుస్తాయి. Ippa Puvvu మాత్రం విరిగపూస్తుంది. పువ్వు పక్వానికి వచ్చిన తర్వాత రాలిపోతుంది. దీంతో అటవీ ప్రాంతంలో నివసించే గిరిజనులు, గిరిజన నేతలు పెద్ద ఎత్తున పువ్వును సేకరిస్తారు. చెట్ల వద్ద రాలిన పువ్వును గుళ్లలో వేసుకొని వెంట తీసుకెళ్లిన సంచులలో నింపుకొని ఇంటికి తీసుకొచ్చుకుంటారు. ఇంటి వద్ద ఆ పువ్వును ఎండకు ఎండబెడతారు. కొన్ని రోజుల పాటు ఈ ప్రక్రియ సాగుతుంది. ఎక్కడ చూసినా గిరిజన పల్లెల్లో ఈ వేసవి ఇప్ప పువ్వే కనిపిస్తుంది. పల్లెల్లో ఇప్ప పువ్వు వాసన వెదజల్లుతుంది. వందల కిలోల వరకు సేకరించి ఇళ్లల్లో నిల్వ చేసుకుంటారు గిరిజనులు.
ఉట్నూరు మండల్, ఆదిలాబాద్ జిల్లా. నా సంఘం పేరు ఆదివాసీ భీంబాయి సహకార సంఘం. ఈ సంఘంలో ఏం చేసినామంటే, ఫస్ట్ గవర్నమెంట్ ఏం చేసిందంటే దీన్ని పరిశోధన చేసిన తర్వాత మాకు ఇది లడ్డు చేసడం ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇప్పుడు మంకీ ప్రోగ్రాంలా మోడీ మాట్లాడిన దానికి చాలా చాలా సంతోషమని నేను చాలా ధన్యవాదాలు చేస్తున్నా. అట్లనే నా లడ్డు కూడా వేరే దేశం కానీ మన రాష్ట్రం కాకుండా వేరే రాష్ట్రంకి వెళ్ళి ఇంకా ఉన్న మా మహిళలు కూడా ఇంకా ఎదుగుతారు, ఇంకా మా కుటుంబాలను పోషిస్తా అని నేను చాలా కోరుకుంటున్నా. ఇక్కడ కాకుండా ఎక్కడెక్కడనే మార్కెట్, ఇంకా మార్కెట్ ముందుకెళ్తే చాలా ముందుకెళ్తానని ఆశ.
ఇప్ప చెట్టుకు ఆయుర్వేదంలో మధుక వృక్షమని పేరు. ఆదివాసీ గ్రామాల్లో బాలింతలతో పాటు కొందరు పిల్లల్లో రక్తహీనత అధికంగా కనిపిస్తుంది. దీనివల్ల ప్రాణాలు పోతుంటాయి. అలా రక్తహీనత ఉన్నవారికి ఔషధ గుణాలు కలిగి ఉన్న ఇప్ప పువ్వుతో పలు రకాల వంటకాలను తయారు చేసి ఇస్తారు. ఆదివాసీ మహిళల రక్తంలో హిమోగ్లోబిన్ 7% మాత్రమే ఉండడంతో తరచూ ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతారు ఆదివాసులు. దీంతో గిరిజన మహిళలకు ఇప్పపూలు లడ్డూలు ఇవ్వాలని సూచించింది జాతీయ పోషకాహార సంస్థ. కానీ అన్ని లడ్డూలు ఎక్కడి నుండి వస్తాయి? దీనికి పరిష్కారం కనుగొన్నారు ఐటీడీఏ అధికారులు. 25 లక్షలతో భీంబాయ్ ఆదివాసీ మహిళా సహకార సంఘంతో ఆహార కేంద్రాన్ని ఏర్పాటు చేయించారు. సంఘంలోని మహిళలకు లడ్డుతో పాటు ఇప్పపూలతో వివిధ ఆహార పదార్థాల తయారీలో శిక్షణ ఇప్పించారు. వీరు తయారు చేసిన లడ్డూలలో పోషక విలువలను బేరీజు వేసేందుకు హైదరాబాద్లోని జాతీయ పోషకాహార సంస్థకు పంపారు. ఆ నాణ్యత ప్రమాణాలు శాస్త్రవేత్తలను అబ్బురపరిచాయి. రుచి కోసం లడ్డూలలో బాదాం, జీడిపప్పు కూడా జోడిస్తున్నారు గిరిజన మహిళలు. ఈ వంటకాలను తయారు చేయడం కోసం ఇప్ప పువ్వును బీసీసీల ద్వారా కొనుగోలు చేస్తున్నారు. ఈ ఆహార సంస్థ స్థాపించిన మొదట్లో పూర్తి స్థాయిలో నష్టాలు వచ్చినా ఆ మహిళలు చెక్కు చెదరలేదు. తామేంటో, తమ సత్తా ఏమిటో నిరూపించుకోవాలనుకున్నారు. అపజయాలను జయించి విజయాలను అందుకొని అధిక లాభాలను గడిస్తున్నారు.
మత్తడి కూడా మేము ఇప్ప పువ్వు లడ్డూలు చేస్తున్నాం సార్. జార్ఖండ్లో పోయి వచ్చినాం మేము. చాలా చాలా బాగా మంచిగా ఉన్నాయి. మోడీ సార్ మాకు అందరికి చెప్పిండు, ధన్యవాదాలు మోడీ సార్కు గది ధన్యవాదాలు గది.
ఆదిలాబాద్, కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని వివిధ గ్రామాల్లో 3000 మందికి మొదటి విడతగా ఇప్పపూల లడ్డూలు పంపిణీ చేశారు. అంతకుముందే ఆ గర్భిణీల నుంచి రక్త నమూనాలు సేకరించి హిమోగ్లోబిన్ 7 నుంచి 8% ఉన్నట్లుగా గుర్తించారు. తర్వాత రోజుకొకటి చొప్పున 45 రోజుల పాటు లడ్డూలు ఇచ్చారు. ఆపై మళ్లీ పరీక్షలు చేశారు. లడ్డూలు తీసుకున్న గర్భిణీల్లో సగటున 1.4% హిమోగ్లోబిన్ పెరిగినట్లు నిర్ధారణ అయింది. ఇప్ప పువ్వులో లభించే పోషకాలు కాల్షియం 139, ఫాస్ఫర్ 137, ఫైబర్ 109, కార్బోహైడ్రేట్స్ 68, మాయిశ్చర్ 11.66, ప్రోటీన్లు 6.67 శాతంగా ఉంటాయి. గిరిజనుల్లో రక్తహీనత నివారించడానికి ఇప్పపూల లడ్డులను పంచాలని సూచించారు శాస్త్రవేత్తలు. దీంతో 12 మంది మహిళలతో ఒక సంఘంగా ఏర్పడ్డారు. లడ్డూలు తిన్న గర్భిణీలో రక్తవృద్ధి బాగున్నట్లు తెలుసుకున్నారు. ప్రాథమిక ఫలితాలు పాలన యంత్రాంగానికి ఉత్సాహాన్నిచ్చాయి. ఇక త్వరలోనే జిల్లా వ్యాప్తంగా పంపిణీ చేపట్టనున్నారు. గతంలో ఢిల్లీలో NIESBUD సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన వివిధ రకాల వంటల పోటీలోనూ వారు సత్తా చాటి విజయాన్ని కైవసం చేసుకున్నారు.
మేము Ippa Puvvu లడ్డు చేస్తున్నాము. Ippa Puvvu లడ్డు చేసి అమ్ముతున్నాము, హాస్టల్లో పంపుతున్నాము. అయితే ఇంకా మాకు బాగా మాకు పని దొరకాలి అని ఇంకా ఇప్పుడు హాస్టల్లో పంపుతున్నాము. అయితే ఇంకా ఇంకా మాకు బాగా ఇది ఇంకా రావాలి మాకని కోరుకుంటున్నాం. ఇంకా నరేందర్ మోడీ మాట్లాడినైతే బాగా సంతోషంగా మాకు అనిపించింది. టీవీలల్లో సెల్ ఫోన్లో వచ్చిన మాట్లాడింది అయితే మాకు బాగా సంతోషంగా అనిపించింది. ఇంకా మాకు బాగా ఆకాశం.
కొన్నేళ్లుగా ఆదివాసీ మహిళలు సంఘంగా ఏర్పడి తమ జీవితాలను బాగు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఏకంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో ఇప్ప పువ్వుతో లడ్డులను తయారు చేస్తున్న ఆదివాసీ మహిళలను కొనియాడారు. ఓవైపు ఆర్థికంగా తమ కుటుంబాలకు అండగా ఉండడంతో పాటు ప్రజలకు ఆరోగ్యకరమైన మెరుగైన లడ్డులను తయారు చేస్తున్నారని కొనియాడారు. ఆదివాసీ మహిళలు స్వయం ఉపాధిని సాధిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారని కొనియాడారు ప్రధాని మోదీ. ఇక మోదీ ప్రస్తావన తర్వాత ఇప్పుడు అందరి చూపు ఆదివాసులు తయారు చేస్తున్న ఇప్ప పువ్వుల లడ్డులపై పడింది. నిన్న మొన్నటి వరకు కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమైన ఈ ఇప్ప పువ్వు లడ్డు విశిష్టత ప్రధాని మోదీ ప్రశంసలతో అందరికీ తెలిసింది. అయితే తమకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయూతనిస్తే దేశ విదేశాలకు వీటిని సప్లై చేస్తామని, మరికొంతమంది ఉపాధి లభిస్తుందని విన్నవిస్తున్నారు. ఇక్కడి కల్పివచ్చని చెబుతున్నారు ఆదివాసీ మహిళలు.